జై సాయిరామ్ జై సాయిరామ్ జై సాయిరామ్ రామ్బుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీజీ జీ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు శ్రీ సచిన్ టెండూల్కర్ గారు శ్రీమతి ఐశ్వర్య రాయ్ బచ్చన్ గారు శ్రీ రత్నాకర్ గారు ఆల్ రెవర్డ్ ఎల్డర్స్ డిగ్నీస్ డివోటీస్ వాలంటీర్ స్టూడెంట్స్ అండ్ ద గ్లోబల్ సాయ్ ఫ్యామిలీ హార్ట్ ఫెల్ నమస్కారం అండ్ కంగ్రాచులేషన్స్ ఆన్ ద హిస్టారికల్ సెంటెనరీ సెలబ్రేషన్స్ ఆఫ్ భగవాన్ శ్రీ సత్యసాయి సాయి బాబా టుడే ఇస్ నాట్ సెలబ్రేషన్ ఇట్ ఈస్ మూమెంట్ ఆఫ్ డీప్ అండ్ డివైన్ గ్రాటిట్యూడ్ హండ్రెడ్ ఇయర్స్ ఆఫ్ అ సేక్రెట్ జర్నీ దట్ ట్రాన్స్ఫార్మ్ హ్యూమానిటీ త్రూ లవ్ సర్వీస్ అండ్ ఎటర్నల్ వాల్యూస్ ప్రశాంతి నిలయం ప్రశాంతతకు ఆలయం ఇక్కడ వచ్చినప్పుడు బంగారు అని బాబాగారు నన్ను పిలిచినట్టు అనిపిస్తుంది మనసులో ప్రేమ ఉన్నంత వరకు భగవాన్ సాయి సత్య బాబా మన మధ్యలోనే ఉంటారు శ్రీ సత్యసాయి బాబా గారి సత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను మనం నిజం మాట్లాడితే సత్యసాయి బాబా మన మధ్యలో ఉంటారు భగవాన్ చెప్పినట్లు సేవే మన కులం సమాన్ మత్వమే మన మత్వం హ్యాండ్స్ దట్ హెల్ప్ ఆర్ నాట్ హోలియర్ లిప్స్ దట్ ప్రేమ్ సత్య సాయి చెప్పిన Love all, serve all, help ever, hurt never. Manandaram Aadharanga Peace My life is my message. Anyaina Jivatanne Manku From a humble village rose a divine mission that today stands as a global beacon of spirituality and service. His life and teaching continue to uplift millions across continents, cultures, faith. And age groups. A message anchored in universal love, harmony, and selfless service relevant for every human being. Following the sacred path laid by Bhagawan Sri Sathya Sai Baba, the Sri Sathya Sai Central Trust and Sri Sathya Sai Seva organizations are delivering unparalleled service to society. Healthcare for the healthiest global standards. Delivered with compassion as its guiding principle. Super specialty hospitals offering critical life transforming treatment to lacks who have nowhere else to turn. Education blended with values shaping hearts and minds for a purposeful life. Institutions of learning that cultivate integrity, excellence, and a deep sense of responsibility towards society. Safe drinking water projects reaching villages towns and re remote tribal hamlets protecting health and enabling true progress today's youth must combine technology with compassion innovation with empathy let your education solve real challenges healthcare drinking water skilling and rural development every field needs ethical intelligence bhagwan shri satyeshai Bhava yavataku ichina సందేశం ఇదే పేదలకు ప్రేమతో సహాయం అందించాలని బాబా చెప్పిన మాటలే నాకు స్ఫూర్తి భగవాన్ చెప్పినట్లు పిల్లలకు చిన్నప్పటి నుంచే నైతిక విలువలు నేర్పించాలనేదే నా మార్గం మనసులో దేవుడు చూశారు భగవాన్ ప్రేమతో ప్రపంచాన్ని గెలిచారు సేవతో ప్రజలకి దేవుడు అయ్యారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా చూపించిన మార్గం అందరూ ఆచరించాలి కుల మత ప్రాంతాల విభేదాలు వద్దు పేదలకు సాయం చేద్దాం సత్యం మాట్లాడదాం ఇదే భగవాన్కి మన సత జయంతి సందర్భంగా ఇచ్చే ఘన నివాలి కేంద్ర ప్రభుత్వం భగవాన్ సత్యసాయి పేరుతో ప్రత్యేకంగా వంద రూపాయల కాయిన్ పోస్టల్ స్టాంప్ విడుదల చేస్తున్నారు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆయనకి ఆంధ్ర ప్రజల తరఫున శ్రీ సత్యసాయి భక్తుల తరపున నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా జై సాయి రామ్ జై సాయి రామ్ జై సాయిరామ్